ఆనంద వాళ్ళ ఇంటి దగ్గరికి పంతులు గారు వస్తారు. నమస్కారం అమ్మా అని అంటే ఆనంద అక్కడికి వచ్చేస్తుంది. అనన్య అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. రాగానే మీరెవరు అని అడిగితే నేను పంతులు గారినమ్మా అంటే తను మా ఇంటి పంతులు గారు అని అంటూ అనన్య శరణ్య వాళ్ళు ముందుకు వస్తారు. అయితే మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అడగటంతో శరణ్య ఫోన్ చేసి శోభనానికి ముహూర్తం పెట్టాలని చెప్పిందమ్మా, అందుకే వచ్చాను అని చెప్పగానే శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా దర్శన్ శరణ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే శరణ్య నేను మీకు ఎప్పుడు చెప్పను పంతులు గారు, నేను మీకు అసలు చెప్పలేదు కదా అని అంటూ శరణ్య అంటుంది. ఇక అప్పుడు పంతులు గారు నువ్వే కదమ్మా నాకు ఫోన్ చేసి ఇలా ముహూర్తం పెట్టాలి రండి అని చెప్పావు అని అంటే ఇంకప్పుడు శరణ్య నేను చెప్పలేదు అని అంటూ ఉంటే ఇదిగో నీ నెంబర్ నుంచే నాకు ఫోన్ వచ్చిందమ్మా చూడు అని అంటూ నెంబర్ చూపిస్తే దర్శన్కి ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. దర్శన్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆనందకి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. అనన్య అంతకుముందే పంతులు గారికి శరణ్య ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది. పంతులు గారు ముహూర్తం పెట్టాలి రండి అని చెప్పేసి అలా తను కావాలని ప్లాన్ చేస్తుంది అనన్య. ఆ విషయం తెలియక శరణ్య ఇరుక్కుపోతుంది. ఇక అప్పుడు అయినా పంతులు గారు తనేదో చిన్నపిల్ల తెలియక రమ్మని చెప్పింది, మీరెలా వస్తారు అని అంటూ అడుగుతాడు వాళ్ళ మావయ్య. అలా అడిగేసరికి ఇక నేను అదే చెప్పానండి, పెళ్ళైంది నీకు కదమ్మా, ఇప్పుడు నువ్వు పిలవకూడదు పెద్దవాళ్ళు పిలవాలి అంటే పెళ్లి చేసుకుంది నేను, పెద్దవాళ్ళు కాదు కదా అని అంటూ ఈ అమ్మాయి నాతో చెప్పింది, అందుకనే నేను సరేలే వాళ్ళకి ఏమున్నాయో అనుకుని నేను వచ్చాను అంటే శరణ్య నేను చెప్పలేదు, నేను అసలు ఫోనే చేయలేదు అని అంటూ ఉంటే ఇక అప్పుడు అనన్య నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరణ్యని మీద ఇంకా దర్శన్కి చెడ్డగా అభిప్రాయం కలుగుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.